6 నిమిషాలు మాట్లాడాడు, అంత లేదు. కానీ అంటే ఇక్కడ అతని అవగాహన రాహిత్యం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు అతను బెంగళూరు నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చినా ఎమ్మెల్యేగా ఉండి ఈయన అవగాహన ఎంత కనబడుతుంది బయటలో?
నియోజకవర్గ ప్రజలకి, మరి ముఖ్యంగా ఓటర్ మహాశయ, పొద్దున ఐతానగర్ పోలింగ్ స్టేషన్లో నేను, నా భార్య యొక్క ఓటు హక్కుని వినియోగించుకోవడానికి వెళ్తున్నప్పుడు అక్కడే క్యూ చాలా పెద్దదిగా ఉంది. సో నేను వెళ్తున్న క్రమంలో ఐతానగర్ నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే గొట్టి మొక్కల సుధాకర్ అనే వ్యక్తి, ఇదిగో వచ్చాడయ్యా మాలా మాదిగా కొమ్ముగాసే ఎమ్మెల్యే, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి, ఈ మాలా మాదిగల్ని ఈ మైనార్టీల్ని కొమ్ముగాస్తున్న అభ్యర్థి అని నా మీద ద్వేషంతో, అంటే కేవలం వైఎస్ఆర్ పార్టీ అంటే Mala Madiga SC ST BC minority వర్గాలకు చెందిన పార్టీ అని ద్వేషంతో ఒక రకమైన శాడిజంతో.
6 నిమిషాలు బయటలో నేను 1 మినిట్ వినిపించాను. ఈ 1 మినిట్లో ఈయన కరెక్ట్ గా 3 సార్లు అన్నాడు, మాలా మాదిగా కొమ్ముకాస్తాం, మాలా మాదిగకి వైసీపీ అండగా ఉంటది, మాలా మాదిగకి అన్నాబత్తుని శివకుమార్ అండగా ఉంటాడు. అది చూస్తా ఉంటే ఆయన కంప్లీట్ గా డైవర్ట్ చేసేసి లాగా మాట్లాడినట్టే ఆ బయట అయితే అనిపిస్తుంది, అసలు విషయం చెప్పకుండా.
అదే చెప్తున్నాను కదా, అతని నాటకం ఏంటంటే ఇప్పుడు అతను ఎట్లాంటోడో ఇతను అట్లాగే.
పోనీ
వాస్తవంగా నిన్న ఫస్ట్ ప్రొజెక్ట్ అయినటువంటి విషయం ఏంటంటే, ఎరా నువ్వు కమ్మకే పుట్టావా ఏంటి అని మాట్లాడాడని, అంటే కమ్మోడివేనా అని తిట్టాడని, నువ్వు వాడికెందుకు డాష్ డాష్ అనేదో అని తిట్టాడని, అది చూసి ఇతను వచ్చి కొట్టాడని ముందు జరిగింది.
అదే అది అంటే వాస్తవానికి కూడా ఆడే అక్కడ అతను ఏం తిట్టాడో తెలియదు, అది రికార్డెడ్ గా లేదు. ఇతను ఎందుకు తిట్టి ఇతను ఏం తిట్టాడో రికార్డెడ్ గా, ఇతను మాత్రం మాట్లాడింది ఇది ఒకటే రికార్డెడ్ ప్రూఫ్ కాబట్టి
నేను చెప్తోంది అదే. ఇప్పుడు దాంట్లో పాయింట్ అతను మాట్లాడుతున్నదే డిఫెన్స్ కోసం డ్రామా అంటున్నా, అది డిఫెన్స్ కోసం డ్రామా.
అదే అంటున్నాను నేను.
ఇక్కడ బేసిక్గా అంతమందిని పట్టుకెళ్ళడం తప్పు. నేను ఫస్టే ఏం చెప్తున్నా, నేను అన్నాబత్తుని శివకుమార్ గబగబా వెళ్ళి కొట్టడం తప్పు.
ఎస్ ఎస్ అవును.
అతను ఏం మాట్లాడాడో ఒకవేళ మాట్లాడున్నాడు, తిట్టాడే అనుకుందాం, వెళ్ళి ఏమయ్యా సంస్కారం ఉండాలి కదా, చదువుకున్నావు కదా నువ్వు, అభ్యర్థిగా నేను ఎందుకు ఓటేయకూడదు అని అడిగేస్తే అయిపోతుంది.
నేను అభ్యర్థిని, నేను ఎందుకు క్యూ లైన్ లో నిలబడాలి? అవును.
అలా మాట్లాడకుండా ఉన్నాడంటే, అలాగే కాకుండా వెళ్ళి కొట్టాడంటే శివకుమార్ తప్పు. శివకుమార్ని ఏమి తిట్టారు అన్నటువంటిది వాస్తవం కాకుండా వక్రీకరించడం కూడా తప్పు. నాకు తెలిసి ఈ మాట అంటే ఇతను వెళ్ళి కొడతాడని నేను అనుకోను.
అవును అదే అయినా అవతల వాళ్ళు.